మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండలం ఉగ్గంపల్లి శివారు దుమ్లా తండాలో విషాదం నెలకొంది. పంటకు రక్షణగా అమర్చినటువంటి విద్యుత్ వైర్లు తగిలి తండ్రి కొడుకులు మృతి చెందారు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
ఉగ్గంపల్లి గ్రామ పంచాయతీ దుమ్ముల తండాకు చెందిన ఆంగోత్ సిరి తను కౌలు తీసుకున్న 4 ఎకరాల పొలంలో మొక్కజొన్న పంట వేసుకున్నాడు. ఆ పంట రక్షణ కొరకై కోతుల బెడదల నుండి తప్పించుకోవడానికి పంట చుట్టుపక్కల జేవైర్తోని ఫెన్సింగ్ చేసుకున్నాడు. అనుకోకుండా ఈరోజు ఉదయం ఆ జేవైర్ తన కాళ్ళకు తగిలి తనకు తన కొడుకు కిరణ్ ఇద్దరు మరణించడం జరిగింది. దీనిపై పూర్తి విచారణ జరుగుతూ ఉంది. విచారణ పూర్తి వివరాలు తెలియజేస్తాను.
ఉగ్గంపల్లి శివార్లో దువ్వతండ రైతులు, కౌలు రైతులు ఇద్దరు మొక్కజొన్న చేను వేసారు. ఆ కోతుల బెదరుతోని సివి అని వాళ్ళ కుమారుడు కిరణ్ ఇద్దరు మరణించారు. ఈ మొక్కజొన్న చేను పంట కోతుల బెడద బాగా ఉండటం వల్ల దాని చుట్టూ విద్యుత్ వైరు జేవైరు లాగి వాళ్ళు కరెంటు బంద్ చేసిన అనుకొని ఆటోమేటిక్గా చేనులో పోయేసరికి విద్యుత్ వైర్ తగిలి మరణించడం జరిగింది. దీన్ని.